Hi friends, welcome to మన ఛానల్ Lotus Talks. ఈరోజు నేను మిర్చి పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్న తర్వాత వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకొని తర్వాత క్లాత్ తీసుకొని తుడుచుకున్న తర్వాత మనము డ్రై పెట్టుకోవాలి. అంటే ఎండలో ఆరబెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇలా తీసేసుకోవాలి మొత్తము తొడియాలని. ఇలా కట్ చేసుకోవచ్చు, లేకపోయినా అలాగనే ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనము ఉప్పు కానీ సాల్ట్ కానీ తీసుకోవచ్చు. ఉప్పు అయితే ఒక గ్లాస్ తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, గార్లిక్ కూడా తీసుకోవాలి, ఇంగువ. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని మనము ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఆయిల్ లేకుండా టూ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ కేజీ కాబట్టి పండు మిరపకాయలు. ఇప్పుడు మిక్సీలో వేసుకొని పౌడర్గా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చింతపండుని వేసుకోవాలి మిక్సీలో. ఉప్పు, ఇప్పుడు గార్లిక్ వేసుకోవాలి. పౌడర్గా చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఇప్పుడు ఈ మిర్చి వేసుకోవాలి. మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు, నేను చూపిస్తున్నాను, నాకైతే రాదు. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు, టేస్ట్ ఉండదు తినేటప్పుడు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి ఒక కప్పు, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చిని, దాన్ని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే మనము ఇంగ వేసుకోవాలి పౌడర్. చూడండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, టేస్టీగా ఉంటుంది.
వేసుకొని ఈ ఆయిల్లోనే మనము హాఫ్ మినిట్ ఇలా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకొని తర్వాత మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు అవి వేసుకొని ఆ పౌడర్ని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. రెడీ ఫ్రెండ్స్, పండుమిర్చి పికిల్. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. వేడి వేడి అన్నంలో ఈ పండుమిర్చి పికిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని, వెన్నపూసైనా వేసుకోవచ్చు, నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని మా మమ్మీ నెయ్యి వేసుకొని కలుపుతున్నారు నాకు పెట్టడానికి. నాకైతే మా మమ్మీ ఇలా చేసి పెడుతుంటే చాలా చాలా ఇష్టము. నాకైతే నోరుతుంది, ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది నాకైతే. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. సూపర్గా ఉంది. Thank you for watching friends.